Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేదల్లా ఒక్కటే. ఈ వీడియో చూస్తున్న దేవుణ్ణి నమ్ముకున్నవారు, బ్రదర్ సిస్టర్స్, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా? మరి దేవుడితోనే నడుస్తున్నారా? దేవుడి చిత్తాన్నే నెరవేరుస్తున్నారా? లేక గలతీయులు 3:3 ప్రకారం మొదట ఆత్మానుసారంగా ఉండి తర్వాత లోకానుసారంగా జీవిస్తున్నారా? దేవుడు మార్గంలో ఎటువంటి పాపం ఉండదు. కానీ లోకంలో మొదటి యోహాను పత్రిక 4:4 ప్రకారం లోకంలో ఉన్నవాడు చాలా డేంజర్. వాడు నువ్వు బ్రతికున్నంత వరకు, ఈరోజు రక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు, నువ్వు బ్రతికున్నంత వరకు వాడు వెంటాడుతూ ఉంటాడు. నిన్ను ఏదో విధంగా పతనం చేయాలని, ఏదో విధంగా దేవుడికి దూరం చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. దేవుడు ఒక మాట చెప్పాడు, మారు మనసు పొందుకొని రక్షణ తీసుకొని ఎవరైనా మంచిగా బ్రతుకుతూ మరలా లోకంలోకి ఎవరైనా వెళ్ళిపోయి దిగజారిపోయి మరలా పాపము చేస్తూ జీవిస్తే వారిని నూతనపరచడం చాలా కష్టం అంట. హెబ్రీయుల గ్రంథంలో 6వ అధ్యాయంలో 5-6 వచనాలు చదువుకుంటే లాస్ట్ లైన్ చదువుకోండి. ఆయనను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యం. మరలా ఏం చేస్తున్నారంటే మీ బట్టి దేవుడు నామానికి అవమానము జరుగుతుందని ఒక మాట మీకు తెలియపరుస్తారు. మరి మిమ్మల్ని బట్టే అవమానం జరుగుతుందని ఈ మాట మీకు తెలియపరచాలని మరలా నేను బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి మాట్లాడుతున్నాను. రోమపత్రికలో 2వ అధ్యాయము 24 వచనం వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామమును అన్యజనుల మధ్య దూషించబడుతుంది. చాలామంది నీవు దేవుని నమ్ముకొని మరలా నువ్వు మందు తాగితే, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని నీ భార్య మీద తిరగబడితే, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని నీ భర్త మీద తిరగబడితే, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని లోకానుసారంగా తిరుగుతూ పాపములో జీవిస్తే అన్యజనులు అంటే దేవుణ్ణి తెలియని వారు ఏమంటారు తెలుసా? మీ దేవుడు ఏమయ్యాడు అని దేవుడు నామానికి అవమానంగా మాట్లాడతారు. దేవుడు నీకోసం మాట్లాడుతున్నాడు. దయచేసి నీవు దేవుని చేతిలో ఉన్నావు కనుక దేవుడు ఒక్కడే దావీదుని మార్చిన దేవుడుగా ఉన్నాడు, దావీదుని మార్చాడు. నీవు మోకరించి ప్రార్థన చేసుకొని పశ్చాత్తాపం పడితే ఖచ్చితంగా ఆయన ఒక్కడే రక్షించగలడు, మేమెవరూ కాదు. దయచేసి ఈ మాటలు వింటున్న నీవు మరలా దేవుని దగ్గరికి రా. దేవుడు దావీదుని క్షమించిన దేవుడు నిన్ను క్షమిస్తాడు. కానీ ఈ యొక్క హెబ్రీయుల పత్రికలో ఉన్న మాట ప్రకారము హెబ్రీల్లో ఉన్న మాట ప్రకారము మరలా నిన్ను నూతనపరచడం, బలపరచడం చాలా కష్టం, అది అసాధ్యం అని చెప్తున్నాడు దేవుడు. దేవుడికి ఒక్కడికే సాధ్యం గనక ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్టు చేయగలడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా, దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరు కూడా యథార్థంగా నీతిమంతులుగా బ్రతకండి. దేనికి ఆశపడకండి, లోకంలో దేనికి ఆశపడకండి. దేవుడు మీ అక్కర్లన్నీ తీర్చేవాడుగా మత్తయి సువార్త 6:8 ప్రకారం మీ అక్కర్లన్నీ తీర్చేవాడుగా ఉన్నాడు. దేవుడు రాజ్యాన్ని వెతకండి చాలు, అంతేగాని ఈ లోకంలో ఉన్న వాటిని వెతకండి దయచేసి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికీ దేవుణ్ణి నమ్ముకొని యథార్థంగా ఉన్నవారు మీరు జాగ్రత్తగా మెలకువగా ప్రార్థన చేసుకోండి. మరి మార్కు సువార్త 14:38 ప్రకారం మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మిమ్మల్ని ఎవ్వడేం చేయలేడు. ఎవరైనా కొంచెం బలహీనతలో ఎవరైనా ఉంటే లోకాచారాలుగా బతకాలనుకునే వారు ప్రతి ఒక్కరూ దిగజారిపోతారు. దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి దేవుడి బిడ్డలు. అలా వెనుదిరిగిన వారు ఎవరన్నా మీ ప్రాంతంలో ఉంటే వెళ్ళి బలపరచండి, దేవుడు గొప్పవాడని బలపరచండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise the Lord.